విజయవాడ కనకదుర్గమ్మ అంటే తెలుగు వాళ్ళందరి గుండె చప్పుడు. అమ్మవారికి నవరాత్రుల్లో వివిధమైన అలంకారాలు చేస్తారు. అవన్నీ పురాణాల్లో చెప్పిన అమ్మవారి స్వరూపాలు. గాయత్రి, బాలా త్రిపుర సుందరి, కాత్యాయని, అన్నపూర్ణ ఇలాంటివన్నీ. అవి దాదాపుగా అన్ని ఆలయాల్లోనూ చేస్తూ ఉంటారు. కానీ విజయవాడ కనకదుర్గమ్మకి మాత్రమే చేసే ఒక ప్రత్యేకమైన అలంకరణ ఉంది. ఆ రోజు చూడటానికి విజయవాడ వాసులందరూ ఆలయానికి పోటెత్తిపోతారు. ఏమిటి అలంకరణ అంటే స్వర్ణ కవచాలంకరణ. బంగారు కవచంలో అమ్మవారు బంగారు తల్లిలాగా మహోజ్వలంగా వెలిగిపోతుంది. ఏమిటండి స్వర్ణ కవచం? అసలు కనకదుర్గ ఏమిటి? కనకం అంటే బంగారం కదా, బంగారానికి దుర్గకి సంబంధం ఏమిటంటే దీని వెనకాల ఒక చారిత్రక గాథ ఉంది. ఇప్పటిదాకా మనం అమ్మవారి గురించి చెప్పుకున్నవన్నీ కూడా పురాణ గాథలు, దేవి భాగవతం అలాంటి పురాణాల్లోవి. ఇది మాత్రం చరిత్రలో కూడా ఉంది. ఏమిటంటే 5-6 శతాబ్దాల్లో ఆ విజయవాడ ప్రాంతాన్ని మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి సంతానం లేకపోతే అమ్మవారు కల్లో కనిపించి నా